పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చేతులెత్తుట అనేది ప్రజలను ఆశీర్వదించే విధానాల్లో ఇదొకటి. ఎక్కడ రాయబడింది? లేవీయకాండం చూడండి నాతో కలిసి. అప్పుడు అహరోను పాప పరిహారార్థ బలిని, దహన బలిని, సమాధాన బలిని అర్పించి ప్రజల వైపునకు తన చేతులెత్తి వారిని దీవించిన తరువాత దిగివచ్చెను. మోషే అహరోనులు ప్రత్యక్ష గుడారములోనికి పోయి వెలుపలికి వచ్చి ప్రజలను దీవింపగా యెహోవా మహిమ, పెద్దగా యెహోవా మహిమ ప్రజలందరికీ కనబడెను. ఏం కనపడిందట? ఏం కనపడిందట? ఎప్పుడు ఎట్లా దీవించారట? చేతులెత్తి, రెండు చేతులెత్తి ప్రజలను దీవించారట. దీవిస్తూ ఉన్నప్పుడు దేవుని మహిమ ప్రజలందరికీ కనబడినట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. దైవజనమా, ఎప్పుడు దేవుడు నీకు అనుగ్రహించిన నీ పిల్లలను, దేవుడు నీకు ఇచ్చిన సంఘాన్ని, దేవుడు నీకు అనుగ్రహించిన ప్రజలను ఎప్పుడు చేతులెత్తి నువ్వు దీవించేదానిగా ఉండాలి. ప్రజలను దీవించు, ఎట్ that same time నిన్ను నీవు దీవించుకోవటం ప్రారంభించు. ఎప్పుడు నీ నోటితో నిన్ను శపించొద్దు, నీ పిల్లల్ని శపించొద్దు. నేను ఎప్పుడు చెప్తా కదా, కోపం వస్తే బెత్తం తీసుకుని కొట్టుగాని నోటితో పొరపాటును శపించొద్దు. ఎంత విసుగుదల తెచ్చిన పని చేసినా, నీకెంత ఆయాసకరమైన పని చేసినా, తల్లిగా నీకు అధికారం ఉంది, తండ్రిగా ఒక అధికారం ఉంది. బిడ్డలు తప్పు చేసినప్పుడు బెత్తంతో శిక్షించు, తప్పు లేదు. కానీ నోటితో ఎప్పుడు పొరపాటున నీ కడుపున పుట్టిన బిడ్డలను శపించొద్దు. ఓ పెద్ద భక్తుడు ఎప్పుడు ఇలా అంటాడు, నీకు బాగా కోపం వస్తే ఆ కోపం తట్టుకోలేక పిల్లల్ని ఇట్లా అను, రేయ్ నీకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చునుగాక, మంచి భార్య వచ్చునుగాక, ఆమేన్ చెప్పండి, మాకంటే గొప్పదాని అవుదువుగాక, మన పితరుల వంశంలో ఎవ్వరూ సాధించలేని విజయాలు నువ్వు సాధించేటట్లుగా దేవుడు కృప చూపించునుగాక. మీరు ఎట్టా చూస్తున్నారంటే కోపం వచ్చినప్పుడు అట్టాటి మాటలు ఎట్టా వస్తాయి అన్నయ్య? రావుగా. ఏమొస్తాయి? మట్టి కొట్టుకుపోతావురా, నాశనం అయిపోతావురా, మమ్మల్ని ఇట్లా ఏడిపిస్తున్నావు చూడు, రేపు నిన్ను ఏడ్పించే భార్య రాకపోతే నా పేరే మార్చుకుంటా. ఆడికి ఏడ్పించే భార్య వస్తే నీకెవరు వచ్చినట్టు?
అమ్మ ఆడికి ఏడ్పించే భార్య వచ్చిందంటే నీకెవరు వచ్చినట్టు? ఏడ్పించే కోడలు, ఏడ్పించే భార్య వచ్చినా పర్వాలా, భార్యాభర్తలు పొద్దున కొట్లాడుకొని సాయంత్రానికి మంచి అయిపోతారు. అమ్మా ఒక్కసారి అత్తతో కోడలికి తంట స్టార్ట్ అయిందనుకోండి, ఆ గొడవ ప్రభురాకడ వరకు నిలిచి ఉంటుందమ్మా. నీ ప్రాణం అన్నా పోవాలా? అప్పుడు వచ్చి అంటావు, అన్నయ్య మా కోడలు మారేటట్టుగా ప్రార్థన చేయండి అన్నయ్య. ఇక ప్రార్థన చేసినా ఇప్పుడు పని కాదమ్మా. ఎందుకు? నీ నోటి వాక్కు తదాస్తు అన్నాడు దేవుడు, నీవు అన్నట్టే జరుగునుగాక అన్నాడు. మీ అన్నయ్యగా, మీ ఆత్మీయ తండ్రిగా నేనున్నా కదా, నా 23 సంవత్సరాల సేవలు నా నోటితో ఒకరిని శపించినట్లుగా నాకు తెలియదు. 100కి 100 పాళ్ళు. అది కూడా నేను ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడైనా గమనించండి, నా హృదయపు లోతులో నుంచి ప్రజలను దీవిస్తున్నానయ్యా, ఈ ప్రజలు దీవించబడుదురుగాక, ఈ ప్రజలు ఆశీర్వదించబడుదురుగాక, నా హృదయపు లోతులో నుంచి దీవిస్తున్నానయ్యా అని నేటి వరకు నా నోటితో దీవెన వాక్కు వచ్చిందే కానీ ఎవరు నన్ను బాధ పెట్టినా, 100కి 100 రూపాయలు నన్ను బాధ పెట్టినోళ్ళు లేరు. ఏది ఒకటి అరా ఉన్నా ఎప్పుడు ప్రభా అసలు సావకుడు అంటే ఏంటో వాడికి తెలియాలి నాయన, తెలియాలంటే కాళ్ళు ఇరిసాయి, చేతులు ఇరిసాయి. ఎట్టాటి దరిద్రపు ప్రార్థన కాదు, అసలు మనస్సులో కూడా నాకు వచ్చినట్టు నాకు తెలియదు. నా ప్రభు దగ్గర నేను నేర్చుకుంది చేతులెత్తి ప్రజలను దీవించటం. రోజు పిల్లల్ని పిలువు, రోజు పిల్లల్ని పిలువు, వాళ్ళ తలల మీద తల్లిగా నీకు అధికారం ఉంది, తండ్రిగా నీకు అధికారం ఉంది, వాళ్ళ తలల మీద చేతులుంచి నా బిడ్డ నాకంటే, నా పూర్వీకుల కంటే, మా వంశంలో ఎవ్వరూ దీవించబడనంతగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరిట నా కుమార్తెలు దీవించబడుదురుగాక, నా కుమారులు దీవించబడుదురుగాక. రోజు సంఘంలో అడుగు పెట్టడం ఆలస్యమే గాక, యవన ప్రతిష్ఠించబడిన యవన బిడ్డలు వాడబడుదురుగాక. దేవా దేవా ఈ యవన బిడ్డలను ఆశీర్వదించు, ఈ తరపు ప్రవక్తలుగా, ఈ తరపు అపోస్తులుగా, భూలోకాన్ని తలకిందులు చేసే ఓ బలమైన దైవ సేవక సంతతిగా మా పిల్లలను ఆశీర్వదించని మీరు చేతులెత్తి ఆశీర్వదిస్తూ ఉంటే దేవుని మహిమ కన్నులారా మన ఎదుట దేవుడు ప్రత్యక్షపరచడం ప్రారంభిస్తాడు. కొడుతూ చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్తాం. ఆమేన్, హల్లెలూయా. వారు చేతులెత్తి దీవించటం, అట్లా చేతులెత్తి దీవిస్తా ఉన్నారో లేదో దేవుని మహిమ ప్రజల మీదకి దిగొచ్చిందట. ఆ మహిమను ప్రజలంతా కళ్ళతో చూస్తూ ఉన్నారట. అమ్మ ఎప్పుడు పొద్దున్నే లేవటంతో సుప్రభాతంతో స్టార్ట్ చేసి, రే నిద్ర మోకం వాడా, తిండ్రు పోతాడా, డాక్టర్ గారు పొద్దున్నే లేవటంతో ఈ సుప్రభాతంతో కొంతమంది స్టార్ట్ చేస్తారు. రాత్రి చూడండి చూడండి, రాత్రి ఎంత తిన్నావు దున్నపోతాడా, ఇంకొంటాయి కదా అద్భుతమైన శ్లోకాలు అయ్యి. పొద్దున్నే లేవటంతో ఈ సుప్రభాతంతో స్టార్ట్ వాడిని దున్నపోతుంటే రేపు అదే అయిపోతాడు, రేపు గాడిదంటే గాడిద అయిపోతాడు, ఒరే తిండిపోతాడా నిద్రపోతాడా. మళ్ళొక మాట, నాకు దరిద్రం చుట్టుకుందిరా నీ వల్ల. నమ్ముతారా? యేసయ్య రక్తంతో కడగబడిన మనం ఎప్పటికీ ఎన్నటికీ శాపగ్రస్తులం కాదు. మనం ఆశీర్వదించబడిన వంశం. మనం ఆశీర్వదించబడటం కాదు, నిన్ను నీ కుటుంబాన్ని కొన్ని జాతులకు ఆశీర్వాద కారణంగా దేవుడు నిలవబెట్టాడు. ఆమేన్. ఎంతమంది నమ్ముతారు నేను ఆశీర్వదించబడిన వాడినని? నేను కాదు, మీరు. నా సంగతి నేను చెప్పుకున్నాను. అందరూ మిమ్మల్ని అడుగుతారు నేను ఆశీర్వదించబడిన దాన్ని. ఎంతమంది నమ్ముతారు? ఒక్కరు సరిగ్గా చెప్పట్లా. మన పరిస్థితి ఏంటో చెప్పమంటారా? చిన్న కష్టం రావటంతో నా కర్మ అది, పుట్టినప్పటి నుంచి నాకు ఏ బాధలయ్యా, ఈ కష్టాలు కొత్తగా వచ్చినాయి కాదయ్యా. ఇక చూడండి, ఈ దుఃఖంలో ఉన్నప్పుడు ఏమేమి గుర్తొస్తాయో తెలుసా? చిన్నప్పుడు అమ్మ కొట్టింది, నాన్న కొట్టింది, ఇవన్నీ గుర్తు తెచ్చుకొని నా బతికింతేనయ్యా చిన్నప్పటి నుంచి. నేనంట అసలు నిన్ను మించి నా ఆశీర్వదించబడిన వాళ్ళు ఎవరున్నారు? మీరు నన్ను అడగొచ్చు, ఏముందయ్యా నాకు ఆశీర్వాదం, నాకు ఇల్లు లేదే. ఏముందయ్యా నాకు ఆశీర్వాదం, అద్దింట్లో ఉంటున్నానే. ఏముందయ్యా నాకు ఆశీర్వాదం, 10,000 రూపాయలే అని అంటావా? బైబిల్లో రాయబడిన మాట, యెహోవా దేవుడుగా కలిగిన నరుడు ధన్యుడు. ధన్యుడు అంటే ఆశీర్వదించబడిన వాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఏంటి నీ ధన్యత? ఈ ధన్యత భూలోకంలో మాత్రమే కాదు, పరలోకంలో మహిమ కలిగిన రాజ్యంలో యుగాయుగాలు దేవునితో కూడా ఉండే భాగ్యం దేవుడు అనుగ్రహించాడు. ఇక్కడ కన్ను మూస్తే ఈ మట్టి దేహం మహిమాదేహంగా మారిపోబోతుంది. అక్షయతను స్వతంత్రించుకోబోతుంది. వాడబారని కిరీటం దేవుడు మన తల మీద ఉంచుతాడు. యుగాయుగాలు ప్రభు ముఖాన్ని చూస్తూ పరలోకంలో యుగాయుగాలు బ్రతికే భాగ్యం దేవుడిచ్చాడు. నేనంట ఈ ధన్యత భూమి మీద క్రైస్తవుడికి తప్పితే ఎవడికుందండి? క్రైస్తవునికి ఉండే గొప్ప ధైర్యం ఏంటో తెలుసా? మరణాన్ని కూడా ముద్దాడతాడు. ఆమేన్. కొంచెం గట్టిగా ఏమన్నాను? మరణాన్ని కూడా ముద్దాడతాడు. మరణాన్ని సంతోషంగా స్వీకరించగలిగే ఒకే ఒక్క జాతి ఈ భూమి మీద క్రైస్తవ జాతి ఒక్కటి మాత్రమే. ఎందుకో తెలుసా? మరణం తర్వాత మహిమ కలిగిన లోకముందని, ఆ మహిమా లోకంలో అడుగు పెడతామని ఓ గొప్ప నిరీక్షణ మన గుండెల్లో కలుగు చేసిన ఒకే ఒక్క దేవుడు మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
అవునో కాదు అపోస్తుడైన పౌలు గారిని అడిగితే అంటాడు, బ్రతకాలో చనిపోవాలో ఈ రెండిటి మధ్య ఇరుకును బట్ట, బ్రతుకుట క్రీస్తే. సౌండ్ పెంచండి. ప్రపంచంలో ఎవడైనా సావైతే నాకు లాభం అంటాడా? అంటాడా? ఏమండి, చావైతే లాభం అని అంటాడా? ఎవ్వడు అనలేడు. ఈ ప్రపంచంలో చావైతే లాభం అని హృదయపు లోతుల నుంచి చెప్పగలిగే ఒకే ఒక్క వ్యక్తి ఈ భూమి మీద క్రైస్తవుడు మాత్రమే. Praise the Lord. దైవజనమా, నేను మీతో చెప్తున్న మాట, ఎప్పుడు శాపపు మాట మీ నోట రానివ్వద్దు. మిమ్మల్ని మీరు ఆశీర్వదించుకోండి చేతులెత్తి. నేను ఆశీర్వదించబడిన దాన్ని, నేను దీవించబడిన దాన్ని, నేను ధన్యురాల్ని. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు కాదు, నిజ దేవుడు నాకు దేవుడిగా దొరికాడు. యెహోవా దేవుడిగా కలిగిన ప్రజలు, అలా నిన్ను నీవు దీవించుకుంటావు. నువ్వు నిన్ను దీవించుకో, నీ ఇంటిని దీవించు, సంఘాన్ని దీవించు. అలా చేతులెత్తి దీవిస్తూ ఉంటే చెప్పండి ఏం కనపడిందంట? చెప్పాలి, చెప్పాలి, ఏం కనపడిందట? అందరూ చెప్పాలి, ఏం కనపడిందట? యెహోవా మహిమ ఆ స్థలములో ప్రత్యక్షమైనట్లుగా చూస్తూ ఉన్నాం. దేవుని మహిమ ప్రత్యక్షమైంది. ఏం జరిగిందో తెలుసా? నీళ్లు ద్రాక్షారసంగా మారాయి. దేవుని మహిమ ప్రత్యక్షమైంది. లోయలు పూడ్చబడ్డాయి, పర్వతాలు చదును చేయబడ్డాయి, వంకరి మార్గాలు తిన్నని చేయబడ్డాయి, గరుకు మార్గాలు నునుపు చేయబడ్డాయి. యెషయా గ్రంథంలో రాసి ఉంటుంది. అద్భుతం తెలుసా? చేతులెత్తి నువ్వు దీవిస్తూ ఉంటే నీ పిల్లల మీదకి దేవుని మహిమ దిగొచ్చును గాక. చెప్దాం ఆమేన్. సంఘం మీదకి దేవుని మహిమ దిగొచ్చును గాక. నిన్ను నీవు దీవించుకుంటా ఉండు, దేవుని మహిమ మన మధ్యలోకి దిగి రావటానికి దేవుడు కృప చూపించును గాక. ఆ మహిమ దిగొచ్చి ఏం చేసిందో తెలుసా? నీ ఇంటిలో ఉన్న లోయలేంటో, అంటే కొరతలేంటో, ఆ కొరతలను దేవుని మహిమ భర్తీ చేయటం ప్రారంభిస్తుంది. పిల్లలు వంకరి బ్రతుకు బ్రతుకుతూ ఉంటే వంకరి బ్రతుకును తిన్నని చేసేది, చెప్పాలి, వంకరి బ్రతుకును తిన్నని చేసేది దేవుని మహిమ. గరుకుతనాన్ని, పిల్లల నోటి మాటలో గరుకుతనం ఉందా? భర్త నోటి మాటలో గరుకుతనం ఉందా? ఎవరైనా గరుకుతనపు మాటలు అంటే హృదయాన్ని గాయపరిచే మాటలు మాట్లాడుతున్నారా అనుకోండి. భర్త రాత్రి పొద్దున్నే డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఏదో కోపం వచ్చింది, మనోడు ఏదో తొందరపడి ఒక దెబ్బ వేసాడు అనుకోండి, కూర్చొని, ప్రభా నేనెంత ప్రార్థన పుర్రాలను, నిన్ను ముడితే నా కనుగుడ్డును ముట్టినట్లు నువ్వు వాక్యంలో సెలవిచ్చావు కదా నాయన, ముట్టింది నన్ను కాదు, సాక్షాత్తు నిన్ను నీ మహిమేంటో సాయంత్రం ఇంటికి వచ్చే లోపే మనోడుకు చూపించాలి నాయన అని అన్నావనుకో, సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత డబల్ కోటింగ్ అయిపోద్ది. అట్లా కాకుండా ఏదో లయ్యా పిచ్చోడు కోపంతో అన్నాడు అనండి. అమ్మ ఈ కోపంతో అన్నాడులే అయ్యా, నా భర్త నన్ను కాకపోతే అయ్యా నా భర్తను దీవించు, నా భర్తను దీవించు, నా భర్తను దీవించు, నా భర్తను దీవించు, నా భర్త. మీరు ఎట్టా చూస్తున్నారంటే అప్పుడు ఎట్టా దీవిస్తామండి? అదే విశ్వాసం. లేని వాటిని ఉన్నట్లుగా ప్రవచించేదే విశ్వాసం. లేని వాటిని గూర్చి ఉన్నట్లుగా మాట్లాడేదే విశ్వాసం. ఆ మంచి గుణం భర్తలో లేదు అయినా ఆశీర్వదించు. ఆ మంచి గుణం పిల్లల్లో లేదు అయినా ఆశీర్వదించు. నీ నోట నుంచి వచ్చిన ఆ ఆశీర్వాదపు మాట ఆ బిడ్డను దేవుని మహిమ దర్శించడానికి దేవుడు కృప చూపిస్తాడు. ఉదయం రసబస చేసి ఓ కిసిబిసిలాడి ఏదేదో చేసి వెళ్ళిపోయాడు కదా, నువ్వేమీ అనుకోకుండా ఇంట్లో ప్రభా నా భర్తను దీవించు, ప్రభా నా భర్తను దీవించు, ప్రభా నా భర్తను దీవించని ఆ దినమంతా సాయంత్రం వచ్చేదాకా దీవిస్తూ ఉండు. మా వాడు సాయంత్రం వచ్చేటప్పుడు నీకు పకోడీ పొట్లం తీసుకొస్తాడు. అమ్మ రసపసలు ఉండవు, అమ్మ వినరా తల్లి. అట్లా కాకుండా జ్యోతి వచ్చేలోపు నువ్వు ముఖం ఇంత లావు పెట్టుకొని నీ పని చెప్తా నాగా అని అన్నావనుకో, యెహోవా మహిమ మన గుడారాలను దర్శించునుగాక. దేవుని మహిమ మన కుటుంబాల మీదకి దిగొచ్చునుగాక. ఆయన మహిమ మన పిల్లల పిల్లలను ఆవరించునుగాక. అయితే ఆయన మహిమ దిగి రావాలంటే చెప్పండి, చేతులు ఏం చేయాలి? Wings up, worries down. ఎప్పుడు అమ్మ ప్రొద్దున్నే లేవటంతో దేవుడు నిన్ను దీవించుగాక అని. మీరేమంటారు? నిన్ను దేవుడు ధన్యురాలు చేయునుగాక. ఎప్పుడు మన నోట దీవెన వచనం ఉండునుగాక. ఎప్పుడు మన చేతులు ఎట్లా ఉండాలి? ఎత్తండి ఒకసారి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరిట సర్వశక్తి గల దేవుడు మిమ్మును మీ కుటుంబాలను నా దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. మీ పిల్లల పిల్లలను దేవుడు దీవించునుగాక. మీ తరంలో గతంలో ఎవ్వరిని ఆశీర్వదించినంతగా మిమ్మును మీ కుటుంబాలను నా దేవుడు దీవించునుగాక. మీ గర్భాల్లో నుంచి ప్రవక్తలను దేవుడు పుట్టించునుగాక. భూలోకాన్ని తల్లకిందులు చేసే దైవ సేవకులను దేవుడు లేవనెత్తునుగాక. బహుగా ఈ భూమి మీద దేవుడు నిశ్చయంగా ఆశీర్వదించునుగాక. ఈ స్థలంలో నేను చూస్తున్న ప్రతి బిడ్డను పరలోకంలో కూడా చూసే కృప దేవుడు అనుగ్రహించునుగా. మీ పిల్లల పిల్లలను దేవుడు దీవించునుగాక. మిమ్మల్ని దేవుడు దీవించునుగా. అనండి ఆమేన్. నాయనా అనండి, చేతులు ఎత్తి అనండి.
అలాగని ఆదివారం ప్రార్థన అయిపోయిన తర్వాత అన్న మోకరించి ప్రార్థన చేస్తా అనేరు కాక. ఇప్పుడు యాకోబు ఉన్నాడు. యాకోబుకు ఇస్సాకు ఆస్తి ఏమైనా ఇచ్చాడా? ఇచ్చాడు. చేతికర్ర కుక్కలు తోలుకోవటానికి, ఇంకంతకు మించి ఏవి ఇలా. సరే, ఆ చేతికర్ర అంటే కొన్ని ఆత్మీయ అర్థాలు ఉన్నాయి, కానీ ఏమిచ్చాడో తెలుసా? తన నోటి వాక్కునే ఆశీర్వాదంగా ఇచ్చాడు. తండ్రి నోట నుంచి వచ్చిన ఆశీర్వాదమే మోసగాడైన యాకోబును ఇశ్రాయేలుగా మార్చింది.